తిరుపతి జిల్లా ఓజిలి మండలంలోని కురుగొండ గ్రామంలో వైసీపీ పార్టీ ఎన్నికల ప్రచారం జనసంద్రంగా మారింది. ఎన్నికల ప్రచారానికి వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య, ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తులకు గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించిన అభ్యర్థులు గ్రామదేవత నాగారప్పమ్మకి ప్రత్యేక పూజలు చేశారు. ప్రచార వాహనంలో గ్రామంలోని ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించి అభివాదం చేస్తూ ఫ్యాన్ గుర్తుపై 2 ఓట్లు వేసి ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో దిలీప్ రెడ్డి, ముమ్మారెడ్డి రవీంద్రారెడ్డి, శ్రీధర్రెడ్డి, నియోజకవర్గంలోని పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిర్వీర్యం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు కోర్టులో కేసులు వేసి అందరినీ కూడా రోడ్లు పడే విధంగా మొన్న ఎంతమంది పెన్షన్దారులు చనిపోయారో మీరు చూసే ఉన్నారు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలంటే మీరు మన సంజీవన్ గారిని ఆశీర్వదించి గెలిపించాలి. అలాగే మన గురుమూర్తి గారిని గెలిపించి మరొకసారి
ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా సోదరుడు గురుమూర్తి గారిని ఇద్దరిని కూడా గెలిపించి మరి అసెంబ్లీకి నన్ను, పార్లమెంట్కి గురుమూర్తి గారిని పంపించాల్సిందిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్ అన్నని ముఖ్యమంత్రి చేస్తానికి నేను సిద్ధం, నేను సిద్ధం, నేను సిద్ధం.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.